నమస్తే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సందీప్ లక్కినేని. ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించేటటువంటి బెస్ట్ బిజినెస్ ఐడియాస్. ఇది ఏందని Tailoring Business. ఈ Tailoring Business ఎప్పటికీ డిమాండ్ తగ్గినటువంటి బిజినెస్ కాబట్టి ఇది లేడీస్కైనా జెంట్స్కైనా బెస్ట్ ఆప్షన్. సో ఈ యొక్క Tailoring Business గురించి పూర్తి వీడియో స్టెప్ బై స్టెప్ మీకు పుసగుసినట్టు వివరిస్తాను. సో ఈ యొక్క వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ Tailoring Business అంటే, ఈ టైలరింగ్ అని అంటే షర్ట్లు, ప్యాంటు, బ్లౌజ్, స్కూల్ యూనిఫామ్లు, పిల్లల డ్రెస్సులు ఇలాంటివన్నీ రెడీమేడ్గా కుట్టి ఇవ్వడం అన్నమాట. సో ఈ టైలరింగ్ బిజినెస్కు అయ్యేటటువంటి ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే కనీసం చిన్నగా స్టార్ట్ చేయాలంటే 30,000 అయితే సరిపోతుంది. సో అంటే మీరు కనీసం అంటే షాప్ తీసుకొని కొంచెం పెద్దగా స్టార్ట్ చేయాలంటే ₹1,00,000 నుంచి 2 లక్షల వరకు కూడా ఈ Tailoring Business చేయడానికి అవుతుందన్నమాట. సో ఈ టైలరింగ్ బిజినెస్కు స్టిచ్చింగ్ మిషన్, ఒక మిషన్, గుడ్డు మిషన్, ఒక టేబుల్, ఐరన్ బాక్స్ ఇవి ఉంటే చాలు జస్ట్ చిన్నగా స్టార్ట్ చేయడానికి. సో ఈ యొక్క బిజినెస్ను ఇంట్లో నుంచైనా స్టార్ట్ చేయవచ్చు, లేదా ఓ షాప్ రెంట్కి తీసుకొని స్టార్ట్ చేయవచ్చు. ఎక్కువగా ఇంట్లో నుంచే ఫస్ట్ స్టార్ట్ చేస్తే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే రెంట్ ఖర్చులు తగ్గుతాయి, ఎక్స్ట్రా అమౌంట్ ఛార్జీలు కూడా తగ్గుతాయి. కాబట్టి మీరు ఇంటి నుంచే ఈ యొక్క టైలరింగ్ బిజినెస్ను స్టార్ట్ చేయవచ్చు. ఇది విలేజ్ అయినా సరే, టౌన్లో అయినా, సిటీలో అయినా, ఎక్కడైనా కానీ ఈ యొక్క బిజినెస్ను స్టార్ట్ చేయవచ్చు. విలేజ్లో అయినా కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్ ఇది. సో ఈ Tailoring Business చేయడానికి ఎక్స్పీరియన్స్ ఏమన్నా అవసరం అంటే కనుక ఖచ్చితంగా అవసరం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఒక 3 నెలల కోర్స్ కంప్లీట్ అయినా చేసి ఉండాలి ఈ టైలరింగ్లో. ఎందుకంటే బ్లౌజ్ కుట్టడము, చుడిదారులు, ఇవి కటింగ్స్, ఈ వీటి గురించి క్లియర్గా బాగా నేర్చుకొని ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక చాలా మంచి లాభాలు ఉంటాయన్నమాట. ఎక్స్పీరియన్స్ లేకుండా బిజినెస్ స్టార్ట్ చేయడం అంటే కనుక ఇది ఇంపాసిబుల్. ఎందుకంటే టైలరింగ్ అనేది ఒక స్కిల్కు సంబంధించినటువంటిది. ఎందుకంటే ఫ్యాషన్ ఎంత బాగా నేర్చుకుంటే అంత డబ్బు. సో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేదానికి దగ్గర దగ్గర 500 నుంచి 1000 రూపాయల వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి ఫ్యాషన్గా ఓన్లీ అంటే న్యూ ట్రెండింగ్ మోడల్లో Tailoring Business స్టార్ట్ చేస్తే నెలకు కనీసం లక్షలలో కూడా సంపాదించేటటువంటి Tailoring Business ఉన్నాయి. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి. సో ఈ యొక్క బిజినెస్కు లాభాలు ఏ విధంగా వస్తాయంటే, మనం ఒక బ్లౌజ్ కుట్టడానికి అంటే స్టిచ్చింగ్ చేయడానికి 150 నుంచి 500 రూపాయల వరకు తీసుకుంటారన్నమాట. సో ఛార్జ్ చేస్తారు. అంటే రోజుకు వచ్చేసి ఒక 5 బ్లౌజ్ కుట్టిన 500, 1500 కూడా ఛార్జ్ చేస్తారన్నమాట. సో రోజుకు ఈ విధంగా 5 మంది కస్టమర్లు వచ్చిన రోజుకు వచ్చేసి 4,000 రూపాయల చొప్పున మీకు బిజినెస్ జరిగిన రోజుకు నెలకు వచ్చేసి 12,000, నెలకు వచ్చేసి 12,000. ఇది మీరు చిన్నగా స్టార్ట్ చేస్తారు. పెద్దగా స్టార్ట్ చేస్తే కనుక దీనికి అంత 10 రెట్లు ఎక్కువగా ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో ముందు చిన్నగానే స్టార్ట్ చేయండి. మీ విలేజ్లో అయినా చేసుకోవచ్చు, సిటీలలో అయినా చేసుకోవచ్చు. ఎక్కువ బ్లౌజు, చుడిదారు, స్కూల్ యూనిఫాము, చిన్నపిల్లల డ్రెస్సులు ఇలాంటివి బాగా మంచి స్కిల్తో, మంచి ఫ్యాషన్ డిజైన్తో కుట్టడం ద్వారా ఈ యొక్క బిజినెస్ సక్సెస్ఫుల్గా అవుతుంది. ఈ యొక్క బిజినెస్ను మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇంకా వాట్సాప్ స్టేటస్, వాట్సాప్ గ్రూపులలో మీ యొక్క బిజినెస్ గురించి రీల్స్ ద్వారా కానీ, స్టేటస్ల ద్వారా కానీ పబ్లిష్ చేసుకొని మార్కెటింగ్ చేయడం ద్వారా మీరు ఈ యొక్క బిజినెస్ను పాపులర్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ యొక్క బిజినెస్ మీ దగ్గరికి వచ్చినటువంటి కస్టమర్కు మంచి కొలతలతో మంచి ఫిట్గా బాగా యొక్క స్టిచ్చింగ్ చేసి పంపితే డ్రెస్సు మీ యొక్క బిజినెస్కు వాళ్ళే మార్కెటింగ్ చేస్తారన్నమాట. కాబట్టి ఈ యొక్క Tailoring Business అనేది ఏమాత్రం తక్కువ అంచనా వేసేటటువంటిది కాదన్నమాట. సో ఇయర్లీ స్కూల్ యూనిఫామ్స్, చిన్నపిల్లలకు డ్రెస్సులు కంపల్సరీగా కుడుతూనే ఉండాలి. కాబట్టి ఒక ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించి కొన్ని స్కూళ్ళకు కాంటాక్ట్ తీసుకొని వాళ్ళ యొక్క అంటే సంవత్సరం వాళ్ళ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి ఆ యూనిఫామ్స్ కుట్టించేటట్టుగా ఆ విధంగా కూడా డీల్స్ కాంటాక్ట్ మాట్లాడుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా కొంత అంటే గవర్నమెంట్ స్కూల్స్, హాస్టల్స్, అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న హాస్టల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి, బాల బాలికలకు మొత్తం వీరికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి యూనిఫామ్స్ వీటిని కూడా కుట్టి ఇవ్వడానికి కూడా ఇట్లా కొన్ని డీల్స్ కాంటాక్ట్ చేసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క టైలరింగ్ బిజినెస్లో మంచి లాభాలను సంపాదించుకోవచ్చు. అవే కాకుండా ఈరోజు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్ ట్రెండింగ్ను కూడా దృష్టిలో పెట్టుకొని మంచి మంచి డిజైన్స్, మంచి మంచి స్టిచ్చింగ్స్తో కలర్ఫుల్గా మంచి మంచి ఫ్యాషన్తో మీరు డిజైన్గా ఈ కుట్టగలిగితే, చేసి పిల్లలకు అందించగలిగితే కనుక ఈ యొక్క మీ యొక్క బిజినెస్ మూడు పూలు ఆరు కాయలుగా సూపర్ సక్సెస్ఫుల్గా ఉంటుందన్నమాట. మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క టైలరింగ్ బిజినెస్లో లక్షలలో కూడా సంపాదించవచ్చు అన్నమాట. కాబట్టి Tailoring business మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ యొక్క Tailoring Business స్టార్ట్ చేయండి. ఈ యొక్క బిజినెస్ హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే కుట్టు మిషన్ మీద వర్క్ చేయడం అనేది హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. సో కాబట్టి ఈ బిజినెస్ గురించి ఒక లైక్ని ఇవ్వండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి మంచి బిజినెస్ ఐడియాల కోసం మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ యొక్క అభిప్రాయాలను, సూచనలు, సలహాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మరిన్ని కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు బాయ్. జై హింద్.